తెలంగాణ గవర్నమెంట్ transgenders కి కూడా మంచి ఉద్యోగాలు తీసుకురావాలని చెప్పేసి ఒక మంచి ఆలోచన అయితే చేసింది. అయితే ఇప్పుడు ఉన్న transgenders ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కొందరికి అయితే ట్రాఫిక్ పోలీస్ ఏదైతే ఇప్పుడు ట్రాఫిక్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో సో వాళ్ళకైతే ఈ ఉ- ఉద్యోగాలు అయితే కల్పించారు. అయితే మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు, ఇక్కడ transgenders కూడా ఏ విధంగా అయితే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారో. వీళ్ళకి ఈ ఉద్యోగాలు రాకముందే ఎవరైతే ట్రాఫిక్ పోలీస్ సీనియర్ పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఫుల్ ట్రైనడ్ ఇచ్చేసి ఇప్పుడు కూడా ఇంకా ట్రైనింగ్ అయితే ఇస్తున్నారు. అయితే ప్రస్తుతం గైడ్ లైన్స్ అంటే వాళ్ళకు కూడా కొన్ని రూల్స్ ఉంటాయి కాబట్టి ఇప్పుడైతే ఏం మాట్లాడొద్దని అయితే చెప్పారు. సో ముందు ముందు అయితే అంటే వాళ్ళకు ఎలా ఉంది, అసలు ఈ ఉద్యోగాలు ఎలా వచ్చాయి, అండ్ ఇప్పుడు ఫీలింగ్ ఎలా ఉంది, ఇంతకు ముందు ఎలా ఉండేది, సో వాళ్ళకు గ్రా- అంటే క్వాలిఫికేషన్ ఏముంది, అదే విధంగా ఏమైనా ఎగ్జామ్ రాసారా, అదే విధంగా అని చెప్పేసి కూడా ఆ, ఇలాంటి ప్రశ్నలకు కూడా కొన్ని సమాధానాలు అయితే ఇవ్వనున్నారు. అదే విధంగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు, అదే విధంగా కమిషనర్ సివి ఆనంద్ కి అయితే వీళ్ళు కృతజ్ఞతలు అయితే తెలుపుతున్నారు. సో ప్రస్తుతం మనం అయితే చూసుకున్నట్లయితే కనుక ఇది ఒక మంచి ఆలోచన అయితే చెప్పొచ్చు. సో దీంతో పాటు ఈ ఒక్క ఉద్యోగం అనే కాదు, transgenders కి ఇంకా ఆ, మళ్ళీ రాబోయే కాలంలో ఇంకా మంచి మంచి ఉద్యోగాలతో అయితే రానున్నారని చెప్పేసి కూడా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ ఆలోచన చేశారు. సో ఈ ఒక్క దాంతోనే ఆగదు, ఇంకా ఇలాంటివి ఇంకా మరెన్నో ఆ, ఉద్యోగాలను అయితే ఆ, కల్పిస్తామని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక సో ప్రజెంట్ అయితే ఇక్కడ ట్రాఫిక్ ఉద్యోగాలు అయితే వీళ్ళకైతే కల్పించడం అయితే జరిగింది. అంటే మనం చూసుకున్నట్లు వీళ్ళ గురించి ట్రూగా మాట్లాడుకుంటే గనక సో ఆ, మనకి రోడ్ల మీదనే దందాలు చేసుకునే transgenders ఎవరైతే ఉంటారో సో ఇప్పుడు వారినే ఇక్కడికి తీసుకొచ్చేసి అయితే రోడ్ల ఆ, రోడ్డు మీద ఉన్న ట్రాఫిక్ ఏదైతే ఉంటుందో ఆ కంట్రోల్ చేసేందుకు ఇప్పుడు ఆ ట్రాఫిక్ ఉద్యోగాలనే వీళ్ళకైతే ఆ, కల్పించడం అయితే జరిగింది. ఇది ఒక మంచి ఆలోచన అనేది చెప్పొచ్చు. దీన్ని చూసి ఇంకెవరైతే transgenders ఉన్నారో సో వాళ్ళు ఇంకా మరింత ఆ, ఆ, కొంచెం మార్పు వాళ్ళలో కూడా కో- వాళ్ళలో కూడా ఒక మార్పు వస్తుందని కూడా మనం అనుకోవచ్చు. అంటే ఇంత మనం ఎక్కడ చూసినా గానీ, మనకి ట్రైన్లలో చూసినా గానీ, బస్సుల్లో చూసినా గానీ, సిగ్నల్స్ దగ్గర చూసినా గానీ, ఏదైనా ఈవెంట్లలో చూసినా గానీ సో అలా దందాలు చేసుకుంటూ ఉంటారు, అంటే మనీ డిమాండ్ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ transgenders ని చూసి వాళ్ళలో కూడా ఒక మార్పు వస్తుంది. వాళ్ళలో కూడా ఇంకా అంటే ఇలాంటి ఉద్యోగాలు కల్పించిన తర్వాత వాళ్ళలో కూడా ఆ, ఇంకా చాలా మంది ఇలాంటివి ఉద్యోగాలు ట్రై చేసి ఇలాంటి ఉద్యోగాల్లో పాల్గొంటారని కూడా అనుకోవచ్చు. సో ఇది కూడా దానికి వీళ్ళకు కూడా చాలా ఆనందంగా ఉంది. అదే విధంగా వీళ్ళతో పాటు ఇంకా వీళ్ళ ఫ్యామిలీస్ కూడా, వీళ్ళ ఫ్యామిలీస్ వీళ్ళ బంధుమిత్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా చాలా ఆనందపడుతారు అని కూడా మనం ఆ, చెప్పుకోవచ్చు. సో మనం అంటే ఇ- ఇది మనకి వచ్చేసి ప్రభుత్వంలో ఆ, ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే రేవంత్ రెడ్డి గారు అయితే దీని మీద స్పందించడం కూడా జరిగింది. transgenders కి ఆ, ఏదో ఒక ఉపాధి కల్పిస్తామని చెప్పేసి. అంటే మనకి ఎప్పుడైతే ఫ్రీ బస్ అని వచ్చిందో, ఆ మహిళలకి ఫ్రీ బస్ అని వచ్చిందో అప్పుడు transgenders కూడా అడిగారు, మాకు ఎలాంటి ఆ, ఉద్యోగాలు అదే విధంగా మాకంటే ఎలాంటి ఫ్రీ ఇలాంటి ఏం లేదా అని చెప్పేసి వాళ్ళు డ- అడగడము. అదే విధంగా రేవంత్ రెడ్డి గారు అయితే దాని మీద స్పందించి ఇలాంటి మంచి ఉద్యోగాలు అంటే మంచి ఒక ఆలోచన చేసి ఇలాంటి ఉద్యోగాలని వాళ్ళకి కల్పించడం అని చెప్పేసి కూడా చాలా ఆనందకరమైన విషయం అనే చెప్పొచ్చు. ఇది వీళ్ళొక్కరికే కాదు, వీళ్ళని చూసి ఇంకెంత మంది అంటే ఇంకో ఇన్స్పిరేషన్ గా తీసుకొని, అంటే ఎవరైతే transgenders ఉన్నారో వీళ్ళని చూసి చూసి ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకొని అయితే చాలా మంది మారుతారని కూడా చెప్పొచ్చు. ప్రజెంట్ మనం చూసినట్లయితే కనుక ఇప్పుడు విజువల్స్ లో కూడా మనం చూడొచ్చు ఏ విధంగా అయితే ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తున్నారో. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక మార్నింగ్ నుంచి తను అక్కడ నిలబడి ఒక సిగ్నల్ ని, అంటే ఒక వైపు సిగ్నల్ పడితే ఇంకో వైపు నుంచి ట్రాఫిక్ ఆపడం కానివ్వండి, ఇట్లా ఒక రూల్ తో మంచి ట్రైనింగ్ అయితే ఇచ్చారని కూడా మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక సో ట్రాఫిక్ రూల్స్ కి ఏవి అంటే ఏ విధమైన ట్రైనింగ్ ఇవ్వాలో ఆ విధమైన ట్రైనింగ్ అయితే ఇచ్చారు. సీనియర్ పోలీసులు, ట్రాఫిక్ సీనియర్ పోలీసులు ఎవరైతే ఉంటారో అంత మంచి ట్రైనింగ్ అయితే ఇచ్చి వీళ్ళకైతే ప్రతి సిగ్నల్ దగ్గర ఒక్కొక్క ఇద్దరిని అయితే పెట్టడం అయితే జరిగింది. అంటే నార్మల్ గా మనకి మనకి ఏదైతే పోలీస్ పోలీస్ స్టేషన్ పరిధిలు ఉంటాయో సో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే మనకైతే ఇప్పుడు ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే కనుక పంజాగుట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో పంజాగుట్ట పోలీస్ స్టేషన్ ఫ్లైఓవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లైఓవర్ దగ్గరే వీళ్ళైతే ఇక్కడ మనకి వర్క్ చేసిన విజువల్స్ కూడా మనం చూడొచ్చు, ఎంత బాగా చేస్తున్నారో. అక్కడ ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా వాళ్ళు చెప్పడము, ఏదైనా డౌట్ ఉన్నా కానీ వేరే సీనియర్ అథారిటీ సీనియర్ పోలీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళని అడగడము, ఇలాంటి మంచి ఒక ఆలోచన అయితే చేయడం అనేది ఒక మంచి విషయం అనేది చెప్పొచ్చు. ఇప్పుడు వాళ్ళైతే సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదే విధంగా కమిషనర్ సివి ఆనంద్ గారికి కూడా వీళ్ళైతే కృతజ్ఞతలు అయితే చాలా ఆనందంగా అయితే తెలుపుతున్నారు. సో ఇలాంటి మరిన్ని ఉద్యోగాలు కూడా ఇంకా transgenders కి ఎన్నో కల్పించాలని చెప్పేసి కూడా మన మీడియా తరపున కూడా కోరుతున్న కోరుతున్నాము. సో సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇది ఒక మంచి ఆలోచన తీసుకొచ్చారని అయితే చెప్పొచ్చు.